ఐఐటి నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి Alphores I I T NEET academy.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూరు అనే గ్రామంలో ఉన్నాను. అయితే నేను ఇందాక పనిపైన ఘర్షకుర్తి గ్రామం వెళ్ళిన. అయితే ఈ గ్రామానికి వస్తుంటే చాలామంది రైతులు, రైతన్నలు పొలం పెట్టుకున్నారు, దుక్కి దున్నారు, అయితే నాటు కూడా సిద్ధమవుతున్నాయి. కానీ పొలాలన్నీ కూడా నీళ్లు లేక అన్నీ కూడా ఎండిపోయినట్టు కనిపించినాయి. అరే ఇంత దారుణమైన పరిస్థితి ఉందని చెప్పేసి నేను ఒక పొలం దగ్గర ఆయన ఒక రైతన్న ఇక్కడ వాళ్ళ పొలంలో దిగిండు. అయితే గతంలో చూసుకుంటే అంటే ఎప్పుడు చూసినా రైతన్న పరిస్థితి దారుణమైన పరిస్థితిలో ఉంటాయి. అంటే వాళ్ళు ఎప్పుడు ఏ చేసినా కూడా వాళ్ళ కోసం కాదు, జనాల కోసం చేస్తారు. వాళ్ళ జేబులో అయితే నింపుకుని అయితే ఏం లేదు రైతన్నలు. అప్పుడు వర్షం అవసరమైనప్పుడు చాలా వర్షాలు పడి అప్పుడు మొత్తం ఏమో వడ్లు మొత్తం పోయి అట్లా లాస్ అయిపోయారు. ఇప్పుడు వర్షాలు పడే టైంలో కూడా వర్షాలు పడక ఇబ్బంది పడుతున్నారు. రైతన్న ఉన్నాడు, మాట్లాడదాం. అన్న నమస్తే, ఏం పేరు?
నమస్తే, నా పేరు ఎల్లయ్య.
ఏం పేరు? లే, ఎంత పెట్టినావు పొలం ఈసారి?
ఈసారి నాలుగు ఎకరాలు వేసిన ఏసంగి నా
నాలుగు ఎకరాలు వేసినావు. ఏ సంఖ్య వేసినావు? మరి నేను చూ చూస్తుంటే ఇటు వస్తున్నా ఘర్షకుర్తి పోయినా ఇట్లా వస్తుంటే చూస్తే ఇక్కడ అన్ని చాలా పొలాలు కూడా ఇట్లనే ఉన్నాయి పరిస్థితి. ఏంది అసలు ఎట్లుంది పరిస్థితి?
ఇది మొత్తం ఎట్లే ఈ పొలాలు నారు పోసి నెల అయిపోయింది. ఇక్కడ వర్షాలు లేవు, వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ. ఎందుకంటే అప్పుడు అప్పుడు వర్షాలు కొట్టు ధాన్యం అంతా కొట్టుకపోయింది అవసరం లేనప్పుడు.
అవసరం లేనప్పుడు.
ఇప్పుడు నారు పోసుకున్నాం, నెల పదిహేను రోజులు అయిపోయింది, నెల అయిపోయింది. ఇప్పుడు దున్నుకున్నామంటే ఈ ఒక్క మడే నాలుగు సార్లు పెట్టినా కానీ నీళ్ళు లేవు, బొట్లు. మేము లేని దారుణమైన పరిస్థితి ఉంది మాది. ఇక ఇదే బాధకు మేము ఏం చేసాడు అనేది మాకు అర్థమవుతలేదు.
ఓకే, అంటే ఇప్పుడు నీళ్ళు నీళ్ళు వచ్చినాయి అనుకో, నీళ్ళు వస్తే తర్వాత ఏం చేస్తారు?
నీళ్ళు వస్తే పొలం వేసుకుంటాం అనుకుంటే మాకు నీళ్ళు లేకనే ఎట్లా వేసుకోమంటావు?
ఓకే
నీళ్ళు లేక మేము ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు. ఇప్పుడు ముందు ఆయన ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు అంగాలు ఉన్నాయి మొత్తం ఇదంతా.
ఓకే.
ఇప్పుడు నీళ్ళు లేవు మాకు. ఈ అప్పుడు అడ్డు కొట్టుకపోయినాయి. ఇప్పుడు మాకు దారుణమైన పరిస్థితి. ఇప్పుడు ట్రాక్టర్ కిరాయి ఒడ్డు ఎక్కువ వస్తాను, నీళ్ళు లేవు.
ఇప్పుడు ఈ దుక్కి దున్నియాలంటే ఎంత ఎన్ని ఎన్ని నెలలు టైం పడుతుంది, ఎంత పడుతుంది?
ఈ దుక్కి ఇప్పుడు మూడు సార్లు అయింది, మూడు సార్లు అయింది.
అర్థం.
ఇంకోసారి ఎండిపోయింది, మళ్ళీ దున్నిచ్చినాం, ఇక మళ్ళీ ఎండిపోతుంది.
ఓకే ఓకే
ఇక దున్నినప్పుడల్లా ఇరవై పెడితే నాలుగు సార్లు పెడితే ఐదు వేల రూపాయలు ట్రాక్టర్ కిరాయి పోతుంది మాకు. ఇక ఇప్పుడు మేము ఎట్లా బతకాలనేది మాకు ఎటో అర్థమవుతలేదు.
ఓకే.
మరి ఏంది రైతుల పరిస్థితి? ఎవరు వచ్చినా కూడా ఇట్లా ఉంటుంది, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతుల పరిస్థితి.
రైతులు ఎవరు పట్టించుకుంటలేరు.
ఉమ్.
ఇక వాళ్ళ కడుపు నింపుకుంటే మందమే కానీ రైతుల పొట్టగొట్టుడు మందమే కానీ పొట్ట నింపేటోళ్ళు ఎవరు లేరు మాకు.
ఉమ్. అంతే. ఉమ్.
ఇక మేము ఎట్లా చేసుడు ఏం కథ అని మేము బాగా ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ.
సరే, కనీసం ఆ నాయకులన్నా చేత చేయకపోగా దేవుడన్నా కనీసం కనికరించాలి రైతుల మీద.
దేవుడు సుతం కరుణిస్తలేడు. అప్పుడు వడ్లకు పో
అందరు కనకరిస్తాడు, రైతన్నలు మార్చేసరికి దేవుడు ఎందుకు మరి కన- కనకరించాడు?
ఇప్పుడు వడ్లకు పో పడకముందు అట్లా ఆ దేవుడు మొత్తం అడ్డు ధాన్యం కొట్టుకపోయి అంత మొలక మొలకొచ్చి అట్లా ఇబ్బందులు పడ్డాం.
ఉమ్. ఉమ్. ఓకే.
అప్పుడు ఏ నాయకుడు సుతం మమ్మల్ని పట్టించుకోలే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దున్నుకొని అరేసుకుందామంటే ఆడ నెల నెల శిల అయిపోయింది నారు, వేసుకుందామంటే నీళ్ళు లేవు.
ఆ. ఉమ్.
నీళ్ళు లేక దీన్ని దున్నిన దున్నుకుంటూ దున్నిన దున్నుకుంటూ ఇట్లా పెడుతున్నాం.
ఉమ్.
పెట్టుబడి పెట్టి బాగా లాస్ అయిపోతున్నాం మేము.
ఓకే.
ఇక మేము మా పరిస్థితి గిట్లుంది.
ఉమ్. ఒకసారి కెమెరా ఇటు ఉమ్.
ఏ ఎవరు మమ్మల్ని పట్టించుకుంటారు లేరు.
ఒకసారి కెమెరా చూసుకుంటే ఆ, అన్ని అన్ని పొలాలు, ఒక అన్నది ఇల్లు అన్నది కాకుండా మిగతా చాలా మంది పొలాలు కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది.
మొత్తం ఇవన్నీ ఇటు
నీళ్లు ఉమ్, నీళ్లు లేక ఇదే అరిగూస పడతారు వాళ్ళు. వర్షం వర్షం కాలం వాన కొట్టక, వానాకాలం కాకపోయినా వాన కొట్టి అట్లా ఎట్లా తిరిగి అల్టిమేట్గా లాస్ అయ్యేది రైతన్ననే.
అట్లన్నా ఇంత పడితే మూడు బోర్లు వేసిన ఆ బోర్ సుతం పేలైనాయి.
ఉమ్. అట్లా అట్లా లాసే.
అట్టలాస్ అయినా మొన్న రెండు లక్షల రూపాయలు అయినాయి బోర్ ఎత్తే.
ఉమ్. ఉమ్. ఓకే.
బోర్ ఎత్తే సుతం ఒక బొట్ట సుక్కలు నీళ్ళు రాలే.
ఉమ్.
నీళ్ళు రాక ఇదే బావి ఉంటే ఆ బావిలో నీళ్ళు వెళ్తలేవు, నారు ముదిరిపోతుంది.
ఉమ్.
ఈ పట్టించుకున్న దాతలేరు మమ్మల్ని.
ఉమ్.
మాకు మరీ ఘోరం అవుతుంది. మేము ఉండుడా పోవుడా, మరి బతికితరా బతికిన నాయకులు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు మమ్మల్ని.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. మొత్తం ఆ, ఇదైతే ఈ గట్టుబుత్కూరు గ్రామంలో ఈ మన ఎల్లన్న పొలం దగ్గరకు వచ్చినాము. ఆ, అంటే చాలా పొలాలు ఇట్లా ఉన్నాయి. అయితే అన్న అన్న ఎల్లన్న కనిపించింది కాబట్టి ఇక్కడ ఆగి నేను మాట్లాడుతున్నా. ఇంకా వేరే దగ్గరకు వెళ్దాం, అక్కడ కూడా రైతన్నల పరిస్థితి ఎట్లా ఉందో అని కూడా కనుక్కుందాం.
ఆ!
గట్టుబుత్కూరులో ఇదే గ్రామంలో ఇంకొక రైతన్న దగ్గరికి వచ్చిన. అయితే ఇక్కడ చూస్తే నీళ్లు లేక వర్షం రాక బోరుతో నడిపిస్తారు. మీరు చూసుకోరు ఒకసారి.
హ్మ్.
మీకు ఈ ఇట్లా పోస్తే ఇట్లా వాడుతుంది. ఎన్ని రోజులకు వాడాలి ఈ పొలం అంతా అంటే అర్థం చేసుకోరు. ఈ బోర్లు ఎత్తే ఎన్ని రోజులు నడుస్తుంది? ఇంకొక రైతన్న కలిసి మారుదాం. అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
హ్మ్. నమస్తే. నా పేరు సత్యం.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉండే నీకు?
గట్ నాకు ఐదు ఎకరాలుంది.
ఒక పైసలు ఎన్ని ఎంత వేసినావు?
ఐదు ఎకరాలకు రెండు ఎకరాలు నాటేసిన.
ఆ.
ఇంకా మూడు ఎకరాలు నారు ముదిరిపోయింది ఆల్రెడీ.
అయ్యో.
ఆ!
ఆ.
ఇప్పటికే నెల పదిహేను రోజులు అవుతుంది వర్షాకాలం స్టార్ట్ అయ్యి. రోని నార్ల రోనిలో పోసిన నారు.
ఓకే.
ఇక ఇప్పటికే నలభై ఐదు రోజుల నారు అయిపోయింది.
ఉమ్.
ఆ! ఇక రెండు ఎకరాలు నాటేసుకున్నా, ఇంకో మూడు ఎకరాలు నారు ముదిరిపోయింది.
ఓకే.
ఇక వేయలే దాన్ని, వదిలిపెట్టిన ఇక. ఇక ఎంతైనా కష్టమే. ఇక బోరు బావిలో నీళ్లు చూద్దామంటే అవి ఆల్రెడీ ఒక గంట పోసే వరకే నీళ్లు తగ్గుతున్నాయి.
పోతాయి.
దాన్ని పని చేద్దామంటే ధైర్యం వత్తలేదు.
ఆ!
ఇక ఆక్కుంటా వత్తది, ఆక్కుంటా వత్తది, ఆక్కుంటా వత్తది. అయినా కానీ మరి పొలం బారాలని అట్లనే పెడుతున్నాం ఇక.
మళ్ళీ అట్లా ఎక్కువ పెడితే మోటార్ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ అట్లా లా- భయం.
మోటార్ ఖరాబ్ అవుతుంది అట్లా భయమే. మోటార్ కాలిపోతుంది అని అట్లా భయమే. మరి పెట్ట పొలం అంటే మరి పొలం ఆయనతో ఎండిపోయేటట్టున్నది, వేసింది ఎండిపోయేటట్టున్నది ఈ రెండు ఎకరాలు.
ఓకే. ఉమ్.
ఇక ఇంకో కాడ ఇంకో ఐదు ఎకరాలు కౌలుకు పట్టిన, అది నారు ముదిరిపోయే పరిస్థితికి వచ్చింది.
ఓకే.
ఇక ఇవాళ రేపు వేస్తేనే ఓకే.
ఉమ్.
ఇక ఇంకో నాలుగైదు రోజులు అయిందంటే ఆ నారు కూడా పనికిరాదు ఇక.
ఓకే.
అది కూడా పనికిరాదు.
అవును. అవును.
మళ్ళీ మళ్ళీ అడిషనల్గా దబన వర్షాలు దబన ఏదేముందో ఏమన్నా వెనకకు పడితే మళ్ళీ నారు పోసుకోవాలి.
ఉమ్. ఓకే.
అది ముదిరిపోయింది, అది పనిచేయదు ఇక.
అవును. ఉమ్.
అది పనిచేయదు. ఇక మళ్ళీ పోసుకొని ఇక మళ్ళీ దున్నుకోవాలి, మళ్ళీ వెనకకు అవుతుంది.
ఓకే. ఉమ్.
ఇక ఈసారి చూస్తే అన్న కష్టమే అనిపిస్తుంది. మరి వర్షాలు ఇప్పటికి నెల పదిహేను రోజులు రెండు నెలల కాలం పోయినట్టే.
ఉమ్. మరి ఏందన్నట్టు పరిస్థితి రైతన్నలకి ఇట్లుంటే ఎట్లా?
ఏ ఆ దేశానికి వెన్నుముక, మరి దేశానికి వెన్నుముక రైతన్న అంటారు.
దేశానికి వెన్నెముక అంటారు రైతన్న.
మరి రైతును పట్టించి మోక మీద చూసే వరకు రైతు పరిస్థితి గిట్లుంటది.
ఇట్లుంటది. ఆ.
ఆ అది మాటల మందమే, జై జవాన్ జై కిసాన్ అనేది మాటల మందమే అంతే. ఇక ఈ నాయకులైనా కానీ ఎవరైనా కానీ రైతును పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
ఇక ఏం చేద్దాం, పరిస్థితి గిట్లున్నది.
మరి ఎట్లా అన్నట్టు మరి అంటే దేశానికి మొత్తం అన్నం పెడుతుంది రైతన్న, రైతు అనేవాడు.
ఆ
మనం ఈ పొలాన్ని ఎట్లా అంటే మనం కన్న తల్లిని సాదుకున్నట్టు, కన్న పిల్లని సాదుకున్నట్టు సాదుకోవాలి.
ఆ, పసిపిల్లని సాదినట్టు సాదాలి సాదాలి.
పసిపిల్లని సాదినట్టు సాదుడు.
ఇరవై నాలుగు గంటలు పొలం కాడనే ఉంటాం.
అవును.
ఆ ఇక దాన్ని చూసుకుంటేనే ఇక మందులు వాడు ఏ టైంకి వేయాలి, ఏ టైంకి చేసుకోవాలి అన్నది ఇక ఒక టైం టేబుల్ ప్రకారం చేసుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ కాలము సహకరించకపోయేసరికి పరిస్థితికి ఇట్లా అవుతుంది. ఏం చేస్తాం మరి,
నాయకులు అంటే ఎట్లా సహకరిస్తలేరు పోనీ, కనీసం కాలం దేవుడు అన్న కనికరిస్తలేడు, వాన దేవుడు అన్న కూడా.
సహకరిస్తలేరు. కాలం ఆ దేవు నాయకులు సహకరిస్తలేరు. మరి ఆ దేవుడన్నా కనికరించి మరి రైతులకు సహకరిస్తామని ఒక ఒక్క పెద్దవాన కూడా కొట్టలే ఇప్పటి వరకు.
అవును. ఇప్పుడు తుంపురు తుంపులే. లాస్ట్ టైం ఈ టైం వరకు వరదలు వస్తున్నాయి మొత్తం.
తుంపురు తుంపురే, తుంపురు తుంపురే, ఒక్క పెద్ద వర్షం కూడా ఇప్పటి వరకు పడలేదు.
ఉమ్. ఓకే.
ఇక కష్టమే ఈసారి పంటలు పండుడు.
ఉమ్.
ఇక పత్తులు వేసుకున్న వాళ్ళు కొంతమంది వాళ్ళు బాధపడుతున్నారు వర్షాలు లేక.
అవును. ఉమ్.
పత్తులు ఆల్రెడీ మంచిగా పూతకొచ్చే దశ ఇది ఆ పెట్టిన కాలానికి.
అవును.
అది అది కూడా అంతంత మాత్రమే, అది ఇంప్రూవ్మెంట్ ఏం లేదు పత్తి.
ఆ.
ఇక కష్టమే అన్న. ఇక ఇక ఈ కాలం కాకపోతే మాత్రం రైతన్నకు గోసనే, అరిగోస ఇక కాలం కాకపోతే మాత్రం.
గోసన్న. ఓకే. అంటే రైతు అనేవాడు తన పొలాన్ని ఒక కన్న తల్లి, ఒక కన్న పిల్లలు ఏదో పసిపిల్లలు ఎట్లా చదువుకుంటారో అట్లా చదువుకుంటారు.
ఉమ్. అవు ఎస్.
అంటే ఏదన్నా ఒక ఉదాహరణ చెప్తాను. ఇంట్లో ఏదైనా పెద్ద ఫంక్షన్ పెట్టుకున్నా కూడా ఆ ఫంక్షన్ కాడ వెళ్ళిన సొంత ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా అక్కడ వెళ్ళినా కూడా వాళ్ళకు ఇదే దీని మీద ధ్యాస. అయ్యో నా పొలం ఎండిపోయిందో, నా మోటార్ ఎండిపోయిందో, మన మనసంతా పొలం కాడ ఉండదు, మనసును పట్టదు ఇక.
దీని మీద మనసంతా పొలం కాడనే ఉంటది. <laughs> ఉంటది.
ఆడ పోయిన కాడ కూడా మళ్ళీ పక్క పొంటి మల్లయ్యకో లేకపోతే ఎల్లయ్యకో ఒక పుల్లయ్యకో ఫోన్ చేసి అన్న నా నా మోటార్ ఆన్ చేసి పెట్టే, నా మోటార్ కట్టేసి పెట్టే అని చెప్పే పరిస్థితి.
ఆ.
అంటే అంత కన్న తల్లి కదా ఆదుకుంటారు.
ఆ!
కానీ జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి మనం మొత్తుకుంటూ అన్నీ చేస్తాం. కానీ కిసాన్ల పరిస్థితి వచ్చి చూస్తే ఇది పరిస్థితి.
ఆ!
మోగ మీద చూస్తే ఏం లేదు.
ఏం లేదు.
అప్పులు చేసి ఆ పొలంని మీద రిటర్న్లో పెట్టుబడి పెట్టి పొలాన్ని ఆదుకుంటారు తప్పితే వీళ్ళకైతే వచ్చింది లేదు, ఒరిగింది లేదు.
ఆ!
రైతు
పదివేలు పెట్టి విత్తన పట్లు కొనుకొచ్చినాం. ఇప్పుడు నారు ముదిరిపోయింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ పదివేలు పెట్టి మళ్ళీ విత్తన పట్లు కొనుక్కరావాలి. ఆ పరిస్థితికి వచ్చింది ఇప్పుడు.
ఓకే.
ఆ! ఈ వారంలో వేస్తేనే ఓకే. ఈ వారంలో వేయలేదా ఇక నారు ముదిరిపోయినట్టే.
ఓకే.
ఇక మళ్ళీ తెచ్చి మళ్ళీ పోసుకోవాల్సిన పరిస్థితి ఇక.
ఓకే, ఇది పరిస్థితి.
హ్మ్.
అంటే సరే, ఏ ప్రభుత్వం వచ్చినా నాయకులు అంటారు రైతులకు పెద్దపీట వేస్తా అని చెప్పి ఎలక్షన్లకు వస్తారు.
హ్మ్.
ఏ ప్రభుత్వం వచ్చినా ఒక్కటని కాదు, ఇప్పుడున్నది కానీ అంత గతంలో ఉన్నది కానీ ఏదైనా సరే అట్లనే అంటారు.
హ్మ్.
కాకపోతే సరే నాయకులు చేస్తే చేయని కానీ కనీసం ఒక దేవుడైనా దేవుడైనా కనకరించాలి రైతన్న మీద.
అవును. హ్మ్. కనికరి కనికరించాలి.
రైతన్న మంచుకుంటేనే కదా దేశం అంతా మంచుకుంటుంది.
ఆ!
సో వానలు కురవాలని చెప్పేసి అందరం కోరుకుందాం.
హ్మ్.
రైతన్నలు మంచిగా ఉండాలి, రైతన్న ఇల్లు మంచుకుంటేనే దేశం అంతా మంచిగుంటుందని చెప్పేసి మనం అందరం కూడా వాన కొట్టాలని చెప్పేసి ఆ వానదేవుని కోరుకుందాం.
హ్మ్.
కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్ సుమదేవి, కట్టుబుత్కూరు గ్రామం నుండి.